ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని కాపాడుతూ వారిని వారు కాపాడుకోవాలని జంగారెడ్డిగూడెం మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి సూచించారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్లో భాగంగా జంగారెడ్డిగూడెం పురపాలక సంఘం ఆధ్వర్యంలో శనివారం అవగాహన ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం వద్ద ప్రారంభమైన ఈ ర్యాలీ పొట్టి శ్రీరాములు సెంటర్ మీదుగా బోసుబొమ్మ సెంటర్కు చేరుకుంది. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడుతూ జంగారెడ్డిగూడెం పట్టణాన్ని స్వచ్ఛ పట్టణంగా తీర్చిదిద్దేందుకు తాము చర్యలు తీసుకున్నామని అన్నారు. ప్రజలు దీనికి సహకరించాలని కోరారు. అదేవిధంగా వేసవి ఉష్ణోగ్రతల బారిన పడకుండా ఉండేందుకు తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. అనంతరం కమిషనర్ వెంకటరమణ మాట్లాడుతూ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్లో భాగంగా బీట్ the heat అనే నినాదంతో అవగాహన ర్యాలీ నిర్వహించామని చెప్పారు. ప్రజలు వేసవి ఉష్ణోగ్రతలను తట్టుకునే విధంగా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు చిటికెల అచ్యుతరామయ్య, ఎల్ వెంకటేశ్వరరావు, రాష్ట్ర శెట్టి బలిజ అభివృద్ధి సంక్షేమ కార్పొరేషన్ డైరెక్టర్ చిట్టుబోయిన రామలింగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మన జంగారెడ్డి ప్రజలందరికీ ప్రతి ఒక్కరు కూడాను ప్లాస్టిక్ వాడకూడదు, ప్లాస్టిక్ కవర్లు కానీ వాడకూడదు. వాడకుండా మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. మన మున్సిపల్ ఆఫీస్ నుండి మూడు డస్ట్బిన్లు ఇచ్చారు. పొడి చెత్త, తడి చెత్త, ప్రమాదకరమైన చెత్త ప్రతి ఒక్కళ్ళో కూడాను ఆ డస్ట్బిన్లో వేసి మా వర్కర్లు వస్తారు కాబట్టి ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలి. అవి ప్రతి ఒక్కరు కూడాను ఇంటింటికి ఒక మొక్క పెంచుకుని మన మన ఆరోగ్యం మనం కాపాడుకోవాలని కోరుకుంటున్నాను.
ప్రభుత్వ ఆదేశాలను అనుసరించి జనవరి నెల రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రతి మూడవ శనివారము ఒక థీమ్తో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్లో భాగంగా ప్రతి నెల ఒక థీమ్తో ఒక కార్యక్రమం నిర్వహిస్తున్నాము. వాటిలో భాగంగానే ఈ నెలలో ఎండలు వేడి ఎక్కువగా ఉంది కాబట్టి బీట్ the heat అనే థీమ్తో ఒక కార్యక్రమం నిర్వహిస్తున్నాము. దీంట్లో భాగంగా ఎందుకోసమంటే ఎండలు విపరీతంగా ఉన్నాయి, వాటిని వాటి నుంచి మనం మనుషులను రక్షణ పొందడానికి ఏ చర్యలు చేపట్టాలన్న ఉద్దేశంతోనే మనము ఆల్రెడీ జంగారెడ్డి పురపాలక సంఘంలో ఏడు ప్లేసుల్లో చలివేంద్రాలు పెట్టడం జరిగింది. అదేవిధంగా హెల్త్ క్యాంపులు సచివాలయంలో హెల్త్ క్యాంపులు నిర్వహిస్తున్నాము. ఎవరైనా వడదెబ్బతో నీరసంగా ఉన్నా, వడదెబ్బ తగిలినా కూడా హెల్త్ క్యాంపులు వెళ్ళేసి మన సచివాలయం లేకపోయేసి వాళ్ళతో ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అదేవిధంగా ఈ రోజు నుంచి పక్షులకు, పశువులకు నీటి తొట్టెలు కానీ నీటి కుండలు ఏర్పాటు చేయడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తున్నాను. అందరూ వడదెబ్బ తగలుకోకుండా ఉండడానికి తేలికపాటి ఆహారం తీసుకోండి, లిక్విడ్ ఎక్కువగా తీసుకోండి. అదేవిధంగా నూలుతో చేసిన దుస్తులను మాత్రమే వాడండి, లైట్ కలర్స్ వాడండి, ఎక్కువ కలర్స్ ఉపయోగించదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.